హాయ్ అండి, ఈరోజు చాక్లెట్ కేక్ చేశాను. ఇది నేను మొన్న కేక్ baking సెట్ చూపించా కదా, అందులో వచ్చిన మెజర్మెంట్ కప్స్, మెజర్మెంట్ స్పూన్స్ వాడి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్లో చేశాను. ఈ కేక్ ఇప్పుడు ఎందుకు చేశానంటే ట్రయల్ కోసం చేశా. ఇది బాగా వస్తే ఇంకో 4 డేస్లో మా శ్రీకాకుళం అబ్బాయి బర్త్డే వస్తుంది. సో అప్పుడు చేస్తాను మళ్ళీని. అప్పుడు ఇంకా కేక్ ప్రిపరేషన్ చూపించను. ఓన్లీ కేక్ baking సెట్ ఉపయోగించి నేను డెకరేషన్ నాకు నచ్చినట్టు ఎలా చేస్తానో అది మాత్రమే చూపిస్తాను. అందుకే ఇప్పుడు కేక్ బాగా బుల్లి కేక్ చేశాను. ఇప్పుడు చేసిన కేక్ కొంచెం చూడడానికి వింతగా ఉన్న టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నది. నేను బీటర్ వాడి చేయడం ఇదే ఫస్ట్ టైము. ఎగ్స్ బాగా బీట్ చేయడం వల్ల కేక్ ఫ్లఫీగా బాగా వచ్చింది. బీటర్ కూడా నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేశాను. ప్రజెంట్ అయితే బాగానే పనిచేస్తుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.